హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu sarees చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలన్న షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే సర్వీస్ రోడ్డులో రుచి గ్రాండ్ కేఫ్ అని కనిపిస్తుందండి. దాని పక్కన రోడ్డులో స్ట్రైట్గా వెళ్తే డెడ్ ఎండ్లో dl handlooms అని కనిపిస్తుంది. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ అండి, welcome back to DL handlooms Mangalagiri. మన షాప్ వచ్చేటప్పటికి పాత మంగళగిరిలో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయితే ఆ రోడ్ని భద్రావతి నగర్ అంటారండి. ఆ రోడ్ డెడ్ ఎండ్లోనే మన dl handlooms ఉంటుంది. అడ్రస్ ఎవరికన్నా తెలియకపోతే వాళ్ళు గూగుల్లో dl handlooms అని పెట్టుకుంటే వాళ్ళకి లొకేషన్ వస్తుంది. లేకపోతే స్క్రీన్ మీద నంబర్కి పింక్ చేసినా కూడా మేము లొకేషన్ షేర్ చేస్తామండి. ప్రీవియస్ వీడియోలో చూసామండి, ప్లెయిన్ శారీస్కి ఏం చేసామంటే షిబోరి డై వేయించాము. ఆ sarees చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. sarees మొత్తం అయిపోయాయి. ఇంకా ప్రీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. చాలా మంది ఏమడిగారంటే ప్లెయిన్స్ కాకుండా జరీ బార్డర్లో ఇట్లా షిబోరి వేయించమని చెప్పనేసి అడిగారు. సో వాళ్ళ కోసం ఏంటంటే ఈ sarees అండి. ఇది నేను కట్టుకున్న చూడండి, 50 బార్డర్లోనే మొత్తం షిబోరి వేయించామండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది, ఇదే కలర్ బ్లౌజ్ ఉంటుంది. సరే, ఇందులో కలర్స్ చూద్దాం. ఈ sarees కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి. ప్రీవియస్ sarees ఎట్లా అయితే ఉన్నాయో సేమ్ అలానే ఉన్నాయి ఇవి కూడా. ఈ sarees కాస్ట్ వచ్చేటప్పటికి 3300. ఒకసారి మన dl handlooms అయితే విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. ఈ sarees అన్ని చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. ప్రెసెంట్ అయితే ఈ sarees కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి చేయించాం, మనకు టైం లేదు. కొన్ని అయితే ప్రీ ఆర్డర్లోనే ఉన్నాయి. సో ఇవన్నీ వాళ్ళకి ఇవ్వడానికే చూస్తామండి. డై దగ్గర అయితే ఉన్నాయి sarees. ఉన్నంత వరకు అయితే నచ్చిన కలర్ ఏదన్నా ఉంటే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపించే నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మన దగ్గర సింగిల్ శారీ కొరియర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా ఎవరైనా హోల్సేలర్స్, రీసెలర్స్ ఉంటే వాళ్ళు 8688604758 ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. వాళ్ళని రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. హోల్సేలర్స్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా అయితే మన dl handlooms మంగళగిరిని అయితే ఒక్కసారి విజిట్ చేయండి. వాళ్ళకి ఇంకా మంచి ప్రైజెస్ ఉంటాయండి, బేస్డ్ ఆన్ క్వాంటిటీ.
మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంది. బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ గూగుల్ పే, ఫోన్పే ఇవే ఉన్నాయి. ఇంకా ఏదైనా శారీ అయితే నచ్చితే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. డై అయితే ఏం పోదండి, చాలా బాగున్నాయి లైట్ వెయిట్ sarees ఇవన్నీ. ఒకసారి అయితే మన షాప్ని విజిట్ చేయండి. ఏమైనా ఓపెన్ పిక్స్ కావాలంటే లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మన షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 to evening 8:30. ఈ టైమింగ్స్లో ఎవరికైనా వీడియో కాల్ కావాలంటే స్క్రీన్ మీద నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇంకా ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3300 అండి. ఏదైనా శారీ నచ్చితే వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద కనిపించే నంబర్కి. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మంగళగిరి పట్టులోనే 150లో ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఈ శారీస్కి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మొత్తం ఇట్లా ఇక్కత్ డిజైన్ ఉంటుంది. కింద ఏమో 150 బార్డర్ వస్తుంది, పైన ఏమో 50 బార్డర్ వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికి మంగళగిరి పళ్ళు అండి, లైన్స్ పళ్ళునే వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ పీస్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ 3500 రూపీస్. సరే, ఇందులో కలర్స్ చూద్దాం. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద తయారు చేయించే sarees. ఏదైనా శారీ నచ్చితే ఒక్కసారి అయితే వాట్సాప్ చేయండి. షాప్కి విజిట్ అయినా పర్లేదు. అడ్రస్ చాలా ఈజీగా ఉంటుందండి. గూగుల్లో అయితే dl handlooms అని పెట్టుకున్నా పర్లేదు, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని పెట్టినా పర్లేదండి. లొకేషన్ చూపిస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది రావడానికి. ఇది చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. శారీ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కంప్లీట్గా కాంట్రాస్ట్లో వస్తుంది. బార్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ ఆ కలర్లో ఉంటాయి. కొన్నిటికైతే బ్లౌజ్ పీసెస్ కట్ చేసి ఉన్నాం కాబట్టి ఈజీగా ఉంది. సో కొన్నిటికి ఏంటంటే అట్లాగే రన్నింగ్లోనే అది కాంట్రాస్ట్లోనే శారీకి అటాచ్ అయి ఉంటుంది కాబట్టి అన్ని ఓపెన్ చేసి చూపించడానికి అయితే కుదరదు. ఒకసారి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఇవి ఓపెన్ పిక్స్ పెడతాం, ఇంకా కలర్స్ ఉన్నాయి, అవైతే ఒకసారి షేర్ చేస్తాము. ఈ శారీ కాస్ట్ వెరీ రీజనబుల్ అండి, 3500 రూపీస్. ఒకసారి అయితే మన dl handlooms విజిట్ చేయండి. హోల్సేలర్స్ ఉంటే ఒక్కసారి అయితే రండి. ఇంకా ఇవే మోడల్స్ కాదండి, మన దగ్గర నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. సార్ నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది మంగళగిరి పట్టులోనే డబల్ కంచి బార్డర్ వస్తుంది. డబల్ కంచి బార్డర్ అంటే ఏంటంటే, ఒకసారి ఇక్కడ బార్డర్ని చూడండి. ఇది కంచి బార్డర్ వస్తుంది, మధ్యలో ఇట్లా చెక్స్ వస్తుంది, మళ్ళీ కంచి బార్డర్ వస్తుంది. ఇది డబుల్ కంచి బార్డర్ అంటే శారీలో పైన కూడా ఇట్లా కంచి బార్డరే వస్తుంది. ఈ sarees ఏంటంటే రన్నింగే ఉంటుందండి పళ్ళు బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వస్తుంది. తర్వాత పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుందండి. ఈ శారీ కాస్ట్ 3800 రూపీస్, చాలా రీజనబుల్గా ఉందండి. ఇది mangalagiri pattu అండి. ఒక్కసారి అయితే క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. ఒకసారి ఇందులో కలర్స్ చూద్దాం. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. వీటిని ఏంటంటే లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్గా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఈ బార్డర్ పైన వేసుకోవచ్చు. బ్లౌజ్ ప్లెయిన్గా ఉంది కాబట్టి అక్కడ వర్క్ చేయించుకోవచ్చు. ఈ పైన వచ్చిన బార్డర్ని బెల్ట్ లా కూడా పెట్టుకోవచ్చు. లెహంగాస్గా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. వీటిని లెహంగాస్గా స్టిచ్ చేయించుకొని వీటికి కలంకారీ దుపట్టా వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఒక్కొక్క కలర్ చాలా యూనిక్గా చాలా బాగుంది. ఒకసారి అయితే ఇవన్నీ మన dl handlooms ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే, ఏదైనా నచ్చితే వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నెంబర్ 8688604758 ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. అన్ని డార్క్ కలర్సే ఉన్నాయండి. లైట్ కలర్స్లో మళ్ళీ గోల్డ్ జరీ అంత లుకింగ్గా ఉండదు కాబట్టి మొత్తం అన్ని గోల్డ్ జరీలు చాలా బాగున్నాయి. ఈ sarees అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఏదన్నా శారీ నచ్చితే మాత్రం ఒకసారి వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ చేయండి. మనకి ఇవే మల్టిపుల్ పీసెస్ కూడా మనం ఇవ్వగలమండి. ఎందుకంటే ఇవన్నీ మన సొంత మగ్గాల మీద తయారు చేయించే శారీసే కాబట్టి. ఇంకా వీటిలో ఏంటంటే బార్డర్ చేంజ్లోనే సిల్వర్ జరీ కూడా ఉంది. ఒకసారి అది చూడండి. ఫ్లవర్ వచ్చింది. ఇందాక గోల్డ్లో ఏమో పికాక్సే వచ్చాయి కంప్లీట్గా. ఇందులో ఏంటంటే పికాక్ ఫ్లవర్ అట్లా వచ్చింది. సేమ్ ఇందాక చెప్పినట్టే కంచి బార్డర్, చెక్స్, కంచి బార్డర్, మళ్ళీ పైన కూడా అదే కంచి బార్డర్ వచ్చింది. సేమ్ యాస్టీస్గా శారీ మొత్తం అట్లాగే ఉంటుంది, రన్నింగే ఉంటుందండి. బ్లౌజ్ పళ్ళులో వచ్చేటప్పటికి సిల్వర్ లైన్సే వస్తాయి. ఈ శారీ కాస్ట్ కూడా 3800. ఏదైనా శారీ నచ్చితే మాత్రం వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. ఇవన్నీ ఏంటంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి mangalagiri sarees. ప్రజెంట్ కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కంచిపట్టు చీరలు అవి కొంచెం అందరూ అవి మెయింటైన్ చేయలేరు, అంటే వేసుకున్నాక కొంచెం బరువుగా అట్లా ఎక్కువసేపు ఉంచుకోలేరు కాబట్టి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే mangalagiri sarees. ఇవేంటంటే రోజు మొత్తం ఉంచుకున్నా కూడా మీకు ఏం అన్కంఫర్టబుల్గా ఉండదు, చాలా ఈజీగా ఉంటుందండి వేర్ చేయడానికి. కాకపోతే డ్రై వాష్ చేయించాలి, అదొక్కటే. ఏ sarees అయినా డ్రై వాష్ కాబట్టి ఈ శారీస్కి కూడా అట్లాగే డ్రై వాష్ చేయించండి. డ్రై వాష్ చేస్తే ఏంటంటే శారీ ఇంకా బాగుంటుంది. ఒక 2-3 టైమ్స్ అట్లా మీరు వేర్ చేశాక ఒక్కసారి డ్రై వాష్కి ఇవ్వండి, ఇంకా బాగుంటాయి. కలర్స్ అయితే ఏమి పోవండి. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద మనం తయారు చేయించిన శారీసే. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నంబర్ 8688604758 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఈ వీడియోలో ఇంకొక మోడల్ చూద్దామండి. అది మంగళగిరి పట్టులో కంచి బార్డర్. ఇందాక డబల్ కంచి బార్డర్ చూసాం కదా, ఇది కంచి బార్డర్ అండి. సార్ ఇది చూడండి, ఈ మోడల్లో ఏంటంటే మనకి ఇక్కడ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చాయి. ఇదిగోండి, పళ్ళులో లైన్స్ పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చిన కలరే బ్లౌజ్ కూడా వస్తుంది విత్ బార్డర్ ఉంటుందండి. పైన కూడా 50 బార్డర్ వస్తుంది. సరే, ఇందులో కలర్స్ చూద్దాం. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3500 రూపీస్. చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి sarees, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. Easy to wear Mangalagiri sarees అయితే. ఏదైనా శారీ నచ్చితే వాట్సప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని. అన్ని కలర్స్ చాలా యునీక్గా ఉన్నాయండి, డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ. ఈ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద తయారు చేయించినవండి. ఈ బార్డర్ చూడండి, కంచి బార్డర్లోనే డిఫరెంట్గా వచ్చింది. ఇదేమో 100 బార్డర్ వస్తుంది, పైన ఏమో పికాక్ డిజైన్ వస్తుంది. ఇందులోనే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, violet with red, maroon, sky blue with green, super combination అండి ఇది. ఎవరికన్నా చిన్నవాళ్ళు ఈ బ్లౌజ్ మేము వేసుకోలేము అనుకుంటే వాళ్ళు ఇంకేదైనా బ్లౌజ్ పేరప్ చేసుకొని ఈ వీటికి వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఈ sarees. ఒకసారి మన dl handlooms అయితే విజిట్ చేయండి. ఇవి మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన sarees అండి. ఒకసారి ఏదైనా నచ్చితే అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయితే డెడ్ ఎండ్లోనే dl handlooms అయితే ఉంటుందండి. మన షాప్ సండే కూడా ఉంటుంది. 365 డేస్ అయితే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 to evening 8:30. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళైతే ఒక్కసారి మన షాప్ని విజిట్ అయితే ఈ మోడల్సే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఒక్కసారి అవన్నీ అయితే విజిట్ చేయొచ్చు. లేదు ఎండగా ఉంది మేము రాలేమండి అనేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. వాళ్ళు ఒక్కసారి వీడియో కాల్ చూసుకుంటే వాళ్ళకి ఏం చేస్తామంటే వాళ్ళకి నచ్చిన శారీ ఓపెన్ పిక్ పెడతాము. ఓకే అయితే అమౌంట్ అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంది. Google Pay, PhonePe, bank transfer ఇవే ఉన్నాయి. అలా పేమెంట్ చేస్తే మేము సేమ్ డే డిస్పాచ్ చేసేసి ట్రాకింగ్ అయితే ఇస్తాము. మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తున్నారో అదే వస్తుందండి, వేరే అయితే రాదు. సో మా షాప్ ఇక్కడే ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా విజిట్ అవ్వచ్చు. నెక్స్ట్ మోడల్ అండి, బిగ్ కంచి బార్డర్. ఈరోజు వీడియోలో మ్యాక్సిమం అన్నీ కంచి బార్డర్లోనే ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి బిగ్ కంచి బార్డర్లో జెరీ చెక్స్ అండి. ఒకసారి ఈ శారీ చూడండి, చాలా లైట్ కలర్, బేబీ పింక్ కలర్. ఇది వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ అండి. బ్లౌజ్ పళ్ళు సేమ్ రన్నింగే వస్తాయి. కాకపోతే మన పళ్ళులో వచ్చేటప్పటికి మంగళగిరి పళ్ళు, లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. ఇది లైన్స్ పళ్ళు అండి. బార్డర్ లెంత్ వచ్చేటప్పటికి మనకు 9 ఇంచెస్ దాకా ఉంటుంది. సేమ్ 50 బార్డరే ఉంటుంది. సో ఈ శారీస్కి ఏం చేయొచ్చు అంటే మనం డిఫరెంట్గా బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి ఇట్లా మనం మ్యాచ్ చేసుకోవచ్చు. సో ఈ బ్లౌజ్ ఈ శారీది అయితే కాదు. సో నేనేం చేశానంటే జనరల్గా శారీస్లో బ్లౌజెస్ వేసుకోకుండా నేను ఇంకా వేరే బ్లౌజెస్ని మ్యాచ్ చేసుకొని వేసుకుంటాను, అది చాలా బాగుంటాయి. సో ఒక్కసారి అయితే చూడండి, ఈ sarees అన్ని చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సో ఇదే బ్లౌజ్ వేసుకోవాలి అని ఏం లేదు. సో కొంచెం చిన్నవాళ్ళు ఏం చేస్తారంటే ఈ బ్లౌజ్ వేసుకోవాలి మాకు ఇది వద్దు అనుకుంటారు కదా. సో వాళ్ళు ఏంటంటే వేరే ఏదన్నా బ్లౌజ్ కొంచెం ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కానీ ఇంకా అలాంటి ఏదన్నా బ్లౌజ్ మ్యాచ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వెయిట్ sarees క్యారీ చేయలేరు కాబట్టి వాళ్ళు ఇట్లాంటివి ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ చూడండి, రాయల్ బ్లూ, చాలా మంచి కలర్. ఇందులో బార్డర్లో చూడండి మొత్తం రుద్రాక్ష వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ పైన కూడా 50 బార్డర్ వచ్చింది. సో ఈ sarees వచ్చేటప్పటికి సేమ్ ఇందాక నేను చెప్పినట్టే లైన్స్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కలర్ మంచి లెమన్ ఎల్లో అండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది సిల్వర్ జరీ వస్తుంది మొత్తం. ఈ sarees అన్ని మనకి ఇక్కడ సిల్వర్ జరీ. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మెరూన్లోనే కంచి బార్డర్, మన ట్రెడిషనల్ కంచి బార్డర్ ఏదైతే ఉందో పికాక్ 100 బార్డర్ పికాక్, సో ఇదే బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇట్లాగా జరీ చెక్స్ వస్తాయి. తర్వాత పైన వచ్చేటప్పటికి మనకి యాస్టీస్గా 50 బార్డర్ ఉంటుంది. ఈ జరీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చాలా మంది ఏంటంటే పైన జరీ వస్తే ప్రిఫర్ చేయరండి, పెద్దవాళ్ళు కొంచెం అలా కట్టుకోలేరు, అది గుచ్చుకుంటుందే అనుకుంటారు. ఈ జరీ అయితే ఏం గుచ్చుకోదు, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే చెక్ చేయండి ఈ క్వాలిటీ చూసి అప్పుడు మీరు తీసుకోండి ఈ sarees. ఇవన్నీ మన dl handlooms అయితే ఉంటే చాలా మంచి కలర్స్, అన్ని డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి బాటిల్ గ్రీన్, రుద్రాక్ష బార్డర్ వచ్చింది, చాలా సూపర్గా ఉంది ఈ శారీ. ఇది వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్లోనే సిల్వర్ వచ్చి ఈ బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. రుద్రాక్ష బార్డర్ వచ్చింది, మధ్యలో ఏమో ఈ మ్యాంగో బుటా వచ్చింది, స్పేస్ వచ్చింది, మ్యాంగో బుటా వచ్చింది. చాలా యునీక్గా ఉందండి ఈ బార్డర్ అయితే మాత్రం. ఒకసారి అయితే మన షాప్, మన dl handlooms మంగళగిరిని అయితే విజిట్ చేయండి. ఇలాంటి sarees మన దగ్గర నంబర్ ఆఫ్ sarees ఉన్నాయండి. ఒకసారి అయితే మన షాప్ని విజిట్ చేయండి. మన లొకేషన్ గూగుల్లో కూడా వచ్చేస్తుందండి, చాలా ఈజీగా రావచ్చు.
ఇది చూడండి, రుద్రాక్షలోనే చాలా డిఫరెంట్ బార్డర్. జనరల్గా ఈ బార్డర్ 250 సైజ్ బార్డర్లో ఉంటుంది. సో అదే డిజైన్ వచ్చింది. ఇంకా వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి రుద్రాక్ష బార్డర్ వచ్చింది, వేవ్స్ డిజైన్ వచ్చింది, ఇది ఫ్లోరల్ వచ్చింది. ఒక్కసారి ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో ఈ బార్డర్. పైన కూడా 50 బార్డర్ రాకుండా పై బార్డర్లో కూడా ఇట్లాగా ఫ్లవర్స్, లీవ్స్ ఈ డిజైన్ వచ్చింది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ పార్సల్ కూడా అవైలబుల్గా ఉంది. ఒకసారి ఇది చూడండి, బాగా కనిపిస్తుంది ఈ కలర్లో. ఒక్కసారి అయితే ఇది చూడండి, చాలా డిఫరెంట్ బార్డర్స్ అండి. కంచి బార్డర్లోనే చాలా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి మన దగ్గర. ఒక్కసారి అయితే మన dl handlooms visit చేయండి. సింగిల్ శారీ పార్సల్ కూడా అవైలబుల్గా ఉంది. హోల్సేలర్స్ ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే షాప్ని అయితే విజిట్ చేయండి, లేకపోతే వీడియో కాల్లో చూపించమన్నా కూడా చూపిస్తామండి. సార్ ఈ బార్డర్ చూడండి, పికాక్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చాయి, లీవ్స్ డిజైన్ ఉంది, 100 బార్డర్లా ఉంది, చాలా సూపర్గా ఉంది. మంగళగిరి ట్రెడిషనల్ టెంపుల్ బార్డర్ కూడా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేప్పటికి ఓన్లీ 4200 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. క్వాలిటీ వచ్చేటప్పటికి సూపర్ క్వాలిటీ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ sarees, చాలా అఫీషియల్గా ఉంటాయి. చిన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు వీటికి బ్లౌజెస్ ఏమైనా మ్యాచ్ చేసేసుకుని చాలా బాగా వేసుకోవచ్చు. ఎందుకంటే మొత్తం అంతా ఒకటే కలర్ వచ్చింది కాబట్టి మీరు కాంట్రాస్ట్ కలర్స్ని అయితే ప్రిఫర్ చేయొచ్చు. చాలా లుక్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. సో ఈ sarees ఇంకొకటి ఏంటంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి ఈ sarees మనం డే అంతా కూడా మనం క్యారీ చేయొచ్చు. అంటే చికాగ్గా అలా ఏమీ ఉండదు. సమ్మర్లో ఫంక్షన్స్ అవి కొంచెం ఉన్నాయి కాబట్టి వాటికైతే ఈ sarees అనేవి చాలా బెస్ట్ ఆప్షన్. sarees అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే మన dl handlooms అయితే విజిట్ చేయండి. షాప్కి రాలేమనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్కసారి మన వాట్సాప్ నెంబర్ 8688604758 ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ sarees ఏమైనా ఓపెన్ పిక్స్ కావాలంటే మనం ప్రొవైడ్ చేస్తాము. ఇంకొన్ని మోడల్స్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you.